దేశ స్వాతంత్రం రావడానికి ముస్లిం సమాజం భాగస్వామ్యమైంది. ఆ భాగస్వామ్యంలో ప్రదర్శిస్తున్నప్పుడు అనేక కుసుమాలు నేల కొరిగాయి. ఈనాడు ఆ అవగాహన లోపం వల్ల ముస్లిం యువత ముందుకు రాలేకపోతున్నారు. అదేవిధంగా నేడు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నల్ల చట్టాలను ముస్లిం సమాజం ఉనికి తుడపడానికి చేస్తున్న ప్రయత్నాలను మీరు ఎండగట్టలేకపోతున్నారు. మీకు అవగాహన కల్పించే ఉద్దేశంలో ఈ యొక్క విషయం మీ ముందుకు తీసుకొస్తున్నాను. 1857 ఆగస్టు 1న ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారని అభియోగం మీద మొహమ్మద్ అలీ అను అతనిని రాజమండ్రిలో ఆంగ్లేయ అధికారులు నిర్బంధంలోకి తీసుకున్నారు. ఆ తరువాత ఆగస్టు 21న రాజమండ్రిలోని ఆంగ్లేయులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న రహిమాన్ బేగ్ను అరెస్టు చేశారు. ఆంగ్లేయ వ్యతిరేక చర్యలకు ప్రధాన కారకుడన్న అభియోగాన్ని ఆయన మీద మోపారు. ప్రధాన నిందితుడుగా ఆంగ్ల ప్రభుత్వ దస్త్రాలు పేర్కొన్న రహిమాన్ బేగ్, ఆయన సహచరులు కలిసి మొహర్రం మాసం సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేక తిరుగుబాటు సన్నాహాలు ఆరంభించారని ఆంగ్లేయ అధికారులు ఆరోపించారు. ఆంగ్లేయ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాగనున్న ప్రయత్నాల రహస్యం కాస్త బహిర్గతమై నేరుగా ఆంగ్లేయ అధికారులకు చేరడంతో ప్రధాన నిందితుడు రహిమాన్ బేగ్ను ఆయన సహచరులు ఖాజీ ముందాదర్ అలీ, హుసైన్ బేగ్, సాహ్లీ బేగ్, మీర్ హుసేన్, సిలార్ ఖాన్, మీర్ లుబ్బా అలీ ఖాన్, మీర్ వజీర్ అలీ, గాలిబ్ బేగ్, మస్తాన్ సాహెబ్, ఖాజా మొహమ్మద్ అలీ ఖాన్ అలియాస్ దాదా సాహెబ్ తదితరులను ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యాలు అరెస్టు చేశాయి. ఆ విధంగా అరెస్ట్ అయిన వారిలో సిలార్ ఖాన్, మీర్ లుబ్నా అలీలు విడుదలయ్యారు. ఈ తిరుగుబాటును ప్రస్తావిస్తూ రాజమండ్రిలోని ఆంగ్లేయ అధికారి ఎఫ్బి మొలోని మద్రాసు బ్రిటిష్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి రాసిన 1857 ఆగస్టు 22 నాటి లేఖలో భారీ కుట్రలో మొగ్గలోనే తుంచగలిగాం అని చెప్పుకున్నాడు. ఈ తిరుగుబాటు కేవలం రాజమండ్రి వరకు పరిమితం కాలేదని, మచిలీపట్నం, గుంటూరు జిల్లాలను కూడా కలుపుకొని ప్రజలను రెచ్చగొట్టి ఒకేసారి తెల్లవారి మీద తిరగబడేందుకు పెద్ద వ్యూహం పన్నారని, ముసల్మాన్లు ఇందులో ప్రధాన పాత్ర పోషించారని ఎఫ్బి మొలోని ఆ లేఖలో వివరించాడు. ఈ సంఘటనల పట్ల ఆంగ్లేయాధికారులంతా జాగ్రత్త వహించాలని కూడా అతను హెచ్చరికలు చేశాడు.
ఈ వార్తతో గుండెలదిరిన ఆంగ్లేయాధికారులు ముంచుకు వచ్చిన ముప్పు కొద్దిలో తప్పిపోయిందని సంతోషిస్తూ అప్రమత్తులై ఉండాల్సిందిగా ఇతర ప్రాంతాల అధికారులను ఆగమేఘాల మీద వర్తమానం పంపారు. అనుమానితుల పట్ల కర్కశంగా వ్యవహరిస్తూ అరెస్టులను ముమ్మరం చేశారు. ఈ అరెస్టులలో ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే 14 సంవత్సరాల లాల్ అను బాలుడు 7 సంవత్సరాల కారాగార శిక్షకు గురయ్యాడు. ఈ విధంగా గుంటూరు, కృష్ణా, గోదావరి మండలాల్లో ప్రథమ స్వాతంత్ర సంగ్రామం ప్రభావం తీవ్రంగా కనిపించింది. ఇలాగా అనేక మంది స్వాతంత్రం కోసం పాటుపడ్డారు. చిన్న పిల్లలు సైతం అనేక సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష అనుభవించారు. కానీ నేడు మన యువత మొబైల్స్, రీల్స్ మత్తులో జోగుతున్నారు. ఇకనైనా మీరు సత్యాసత్యాలను గ్రహించి మీ యొక్క ప్రాముఖ్యత, మీ సమాజం జరిపిన పోరును దృష్టిలో పెట్టుకొని మీరు బాధ్యతాయుత పౌరులుగా ప్రవర్తించాలని నేను కోరుకుంటున్నాను.